7 years లోపే ఉన్నాయి కదా.
నేను క్లారిఫై చేస్తాను. అరెస్ట్ చేయాలంటే రూల్స్ ఉన్నాయి. అరెస్ట్ ఎప్పుడు చేయాలి? Non cooperation of the investigation, tampering of evidence, influence of witness. ఏం చేస్తున్నారండి ఇక్కడ? ట్యాంపరింగ్ ఎవిడెన్స్ చేయడానికి virtual.
ఏ Non cooperation non cooperation
Wait, one minute, one minute, one minute, one minute, let me complete. Non cooperation of investigation అంటే మేము వాళ్ళకి కోఆపరేట్ చెప్పడానికి అసలు అందుబాటులో లేకపోవడము, వాళ్ళకి సమాధానం చెప్పకపోవడము, వాళ్ళకి అసలు రెస్పాన్సిబిలిటీ లేకుండా మేము బిహేవ్ చేయడము.
స్వామి, ఆ మాత లోగో డౌన్ చేయండి స్వామి. మీరు అంత కొద్దిగా లోగో డౌన్ చేయండి.
అలా చేయలేదు కదా. రిప్లై ఇస్తున్నాం, నోటీసులకు ఆన్సర్ చేస్తున్నాం, మాకు టైం కావాలని కోరుతున్నాం. This is not a cooperation.
అన్ని 7 ఇయర్స్ లోపు ఇంప్రిజన్మెంటే కదా ఇట్లా?
Then అన్ని లెస్ దాన్ మీకు పనిష్మెంట్స్ ఉన్న ఏరియాలలో మేము కోఆపరేట్ చేస్తున్నప్పుడు ఇంకా నాన్ కోఆపరేషన్ ఎక్కడ వస్తుంది?
7 ఇయర్స్ అంటే.
నాన్ కోఆపరేషన్ అంటే దాని మీనింగ్ అసలు వ్యక్తి అందుబాటులో లేకపోవడం, పరారీ అయిపోవడం, లేకపోతే అసలుకి ఏ రెస్పాన్స్ లేకపోవడం, ఏ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం.
టవల్
లీగల్ గా మేము ఒక అడ్వకేట్ రూపంలో, ఒక లీగల్ కౌన్సిల్ గా మేము రీప్లై ఇస్తున్నప్పుడు, ఇంకా మేము ప్రెసెంట్ అయినప్పుడు ఇంకా ఆయనతో అవసరం లేదు.
మాత కొద్దిగా డౌన్ చేయండి మాత, నువ్వు లోగో లేస్తుంది, వాయిస్ తీసుకుంటుంది మరి దగ్గర పెట్టకున్నా కూడా
ఆయన చెప్తాడు, ఇన్స్ట్రక్షన్ చెప్పినప్పుడు ఫాలో అవుతారు. దాంట్లో ఇక్కడ
కూడా మీరే వస్తారా?
మీరు వర్మ గారితో టచ్లో ఉన్నారు
ఇన్వెస్టిగేషన్ ఆయన వస్తారు. ఇన్వెస్టిగేషన్ కోఆపరేషన్ కి మేము ఆన్సర్ ఇస్తున్నప్పుడు ఇంకా నాన్ కోఆపరేషన్ అనే మీనింగ్ ఎక్కడుంది?
మీరు నోట్లో పెడుతున్నారు ఆయనకు.
నాన్ కోఆపరేషన్ క్వశ్చన్ ఎక్కడుంది?
కాదు, వర్మ గారితో మీరు టచ్లో ఉన్నారు.
మీ కెమెరా కనిపిస్తుంది,
ఆయన మేము నిన్న మొన్న కూడా ఆయన మాకు కాల్ చేసి చెప్పారు, అసలు ఏం చేయాలి ఏంటి, ఆయన ఎక్కడున్నారు, బిజీగా ఉన్నారని చెప్పి, ప్రాజెక్ట్స్లో బిజీగా ఉన్నారు. సో కాబట్టి ఇవాళ స్పీడ్ పోస్ట్ కూడా పంపించాము. ఈవెన్ వాట్సాప్లో ఇప్పుడు మీకు కూడా నోటీసులో రిప్లై పంపించున్నాము. నిన్ననే మేము ఆన్సర్ చేసాం వాళ్ళకి, మాకు టైం కావాలి, ఇలాంటి ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయండి అని చెప్పేసి అని.
ఇట్లా కనపడుతుందిలే.
ఎందుకు ఇప్పుడు విఐపీలకు అయితే ఒక స్టేటస్, వివిఐపీ ఒక స్టేటస్ ఇస్తారా? అంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకైతే రకరకాల ఫెసిలిటీస్ ఇస్తారు. ఒక సినిమా డైరెక్టర్ ఫెసిలిటీస్ కావాలి, ఇలాంటివి ఉన్నాయి, దాన్ని అమలు చేయండి అని చెప్పడము తప్ప? అది కూడా అడగకూడదా?
సార్
మేము ఇన్ని అడుగుతున్నప్పుడు, విచారణ కోఆపరేట్ చేస్తామని చెప్పినప్పుడు దీంట్లో అన్యాయాల అక్రమాలు ఏమున్నాయి అసలుకి? అసలు దీంట్లో నాన్ కోఆపరేషన్ ఎక్కడుంది?
మీరు విచారణకు గడువు
కుంభకోణాలు చేసిన వాళ్ళకే మీరు పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. వాళ్ళని పట్టుకోండి ఫస్ట్.
సార్, మీరు విచారణకు గడువు కోరుతున్నారు కానీ ఇప్పటి వరకు ఆ కేసు ఏంటో తెలియదు అని చెప్తా ఉన్నారు. మరి రిప్లైస్ ఇచ్చే బదులు ఆ కేసు ఏంటి అసలు?
మేము మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ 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 మేము చెప్తున్నాము.
అదే ఎన్క్లోజర్స్ అడగలేదు మీరు.
నేను అందుకే దాంట్లో మీరు అందుకే మీకు ఇచ్చిన నోటీస్ ఒకసారి చదవండి. దాంట్లో ఎన్క్లోజర్స్, ఎఫ్ఐఆర్ కాపీ, దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవ్వండి అని చెప్పి మేము అడగడం కోరడం జరిగింది. వాళ్ళు దానికి ఆన్సర్ చేయాలి. ఆన్సర్ చేసేంత వరకు దయచేసి మీడియా మిత్రులందరూ కూడా కొంచెం ఓపిక పడితే బెటర్. ఎందుకంటే మేము కూడా మీకు బెటర్ ఇంకా ఆన్సర్ ఇవ్వడానికి ఈజీ ఉంటుంది. లేదనుకోండి ఇప్పుడు ఏంటంటే చెప్పలేం, వాళ్ళు ఎప్పుడు ఆన్సర్ ఇస్తారు ఏంటనేది మేము కూడా వెయిట్ చేసి చూడాల్సిన అవసరం ఉంది.
ఓకే. స్వామి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.